ముప్పై కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ప్రభావితం చేయబోతున్నారా ఓట్లు? చంద్రబాబు అరెస్టు విషయంలో బీఆర్ఎస్ పార్టీకి మైనస్ కాబోతున్నాయా?
ఒక్క ఓటేయరు. ఈ సిటీలోనే చుట్టుపక్కల ఉన్నటువంటి ఓటర్లతోనే ఆయన ఓటమి ఖాయం.
చంద్రబాబును అరెస్ట్ చేస్తే సానుభూతి ప్రజల్లో చంద్రబాబుకి వస్తుంది కదా, అంటే ఈ బేసిక్ సెన్స్ జగన్ మర్చిపోయింది అంటారా?
జగన్కు సెన్స్ ఉంటే గీ పనులను ఎన్నికల ముందు చేసుకుంటారు ఎవడన్నా? బ్రహ్మాండమైన పెరిగింది, రేపొద్దున అధికారంలోకి వచ్చేది ఎవరే అంటే అందరూ అదే చెప్తున్నారు, చంద్రబాబు వస్తాడు అనేటువంటి మాట చెప్తున్నారు.
తెలంగాణకు వస్తే కేటీఆర్ ఏమంటుండంటే ఇక్కడ చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం అనేసి కూడా కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఆ స్టేట్మెంట్ తోటి ఇవాళ ఆంధ్రలో అనుకునే వాళ్ళు ఏ ఒక్క ఓటరు కూడా వీళ్ళకి ఓటేయడానికి సిద్ధంగా లేరు.
దళిత బంధు విషయంలో అప్పుడు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దళిత బంధు అమలు కాకపోతే నేను నల్గొండ యాదగిరిగుట్ట మీద కూడా ఉంటానటువంటి ఇట్లా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు.
కేసీఆర్ గారు మోసం చేశారు, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి స్కీము అది నిర్వీర్యమైపోయింది, కేవలం ఎన్నికల కోసం మాత్రమే దాన్ని అట్లా పట్టి పెడుతున్నారు.
ఇప్పుడు ఈ మాదిగ ఉపకులాలు కానీ మాదిగ కులాలను అన్నింటినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి జాగృతం చేసే పని ఏదైనా చేస్తారా?
మాదిగోళ్ళు అనేటోడు ఈ రాష్ట్రంలో తలెత్తితే వాడిని బతకకుండా చేయాలనే పరిస్థితిలో ఈ గవర్నమెంట్ పనిచేస్తుంది. కేసీఆర్ యొక్క గొప్పతనం అది. దళిత వర్గాలు, మేధావులు అందరూ ఒకటి కావాలి.